Egg freezing గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ Egg Freezing అనేవి ఇప్పుడు కొత్తగా వచ్చిందేమీ కాదు, చాలా రోజుల నుంచి Egg Freezing అనేది ఉంది. అయితే ఇప్పుడు ఈ న్యూస్ ఛానల్స్ మూలంగా కానీ, లేదు ఈ పేషెంట్ ఎడ్యుకేషనల్ వీడియోస్ ద్వారా కానీ పేషెంట్ దాకా Egg Freezing అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. మా దగ్గర ఇప్పుడు చాలా మంది వచ్చి Egg Freezing గురించి తెలుసుకుంటున్నారు. నాకు నిన్న ఓపీడీలో ఒక పేషెంట్ నేను చూసాను. Patient is 22-year-old girl, unmarried. కానీ ఒక 2 to 3 years back తనకి ఒక ఓవరీ అనేది రిమూవ్ చేయడం అనేది జరిగింది. ఆ రిమూవ్ చేయడం అనేది ఎండోమెట్రియోసిస్ అనే ప్రాబ్లమ్ మూలంగా రిమూవ్ చేయడం అనేది జరిగింది. తర్వాత నిన్న మామూలుగా స్కాన్కి వచ్చినప్పుడు ఇంకో పక్క ఓవరీలో కూడా ఎండోమెట్రియోటిక్ సిస్ట్ అనేది ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది. సో ఈ పేషెంట్కి ఫర్దర్గా ఫ్యూచర్లో తన ఎగ్స్ యూస్ చేసుకోవడానికి Egg Freezing అనేది సజెస్ట్ చేయడం అనేది జరిగింది. ఈ Egg Freezing అంటే 3 సింపుల్ స్టెప్లో చెప్తున్నాను. ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే ప్రీ Egg Freezing మనం చేసుకోవాల్సిన కొన్ని బ్లడ్ టెస్ట్, అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఈ ప్రీ ఎగ్ ఫ్రీజింగ్లో మేము చేసుకునే చెకప్స్ ఏంటి అంటే యాంటీ ముల్లేరియన్ హార్మోన్ అంటే AMH అనేది బాగుందా లేదా చెక్ చేసుకుంటాం. దీని ద్వారా తనకి ఫర్టిలిటీ స్కోర్ ఎంత ఉంది అని ఐడెంటిఫై అనేది చేసుకోవచ్చు. రెండోది యూట్రస్ కండిషన్ అనేది మనం తెలుసుకుంటాం. అలాగే ఫాలికల్స్, రెండు పక్కల అండాశయాల్లో ఎన్ని ఫాలికల్స్ ఉన్నాయని చెప్పేసి ఈ అల్ట్రాసౌండ్లో మనం ఎగ్జామిన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. వీటి కాకుండా రొటీన్ బ్లడ్ ఎగ్జామినేషన్స్ అంటే హిమోగ్లోబిన్, థైరాయిడ్, ప్రోలాక్టిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకోవడం అని జరుగుతుంది అనమాట. This is your first step. Second step ఏంటి అంటే ఇంజెక్షన్స్ అనేది పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంజెక్షన్స్ అనేవి పేషెంట్స్కి పీరియడ్ అయిన రెండో రోజు నుంచి స్టార్ట్ చేస్తాం. They are very painless injections. ఇవి ఈ టైప్ ఆఫ్ ఇంజెక్షన్స్ ద్వారా వీటిల్లో మనకి నెంబరింగ్ ఉంటుంది, ఎంత డోస్ కావాలో మనం లోడ్ చేసుకుని ఆ ఇంజెక్షన్కి పేషెంట్స్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదిలో ఇన్సులిన్ అనేది ఎలా వేసుకుంటారో ఆ టైప్ ఆఫ్ ఇంజెక్షన్సే వెరీ వెరీ మైల్డ్ పెయిన్ ఉంటుంది. మనం రెగ్యులర్గా 8 డేస్ నుంచి 10 డేస్ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఈ ఎగ్స్ అనేవి ఫార్మ్ అవుతున్నాయా లేదా అని చెప్పేసి స్కాన్స్ పేషెంట్కి 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి చేయడం అనేది జరుగుతుంది. ఈ స్కాన్స్ చేసుకున్న తర్వాత ఎగ్స్ ఏవైతే డెవలప్ అయ్యాయో ఆ ఎగ్స్కి మనం ఇంజెక్షన్స్ ఇచ్చి బయటకు తీయడం అనేది జరుగుతుంది. థర్డ్ స్టెప్ ఏది అంటే ఎగ్ అనేది ఆస్పిరేట్ చేయడం, దాన్ని Oocyte Aspiration అంటారు. ఇది పేషెంట్కి అండర్ ఎనస్థీషియా జరుగుతుంది. అండర్ ఎనస్థీషియా అనేది చిన్న సూది ద్వారా ఇచ్చి పేషెంట్కి నార్మల్గా సడేషన్లో చేస్తాం. అంటే పెయిన్ తెలియకుండా సెడేట్ చేసి ఎగ్స్ అనేవి అల్ట్రాసౌండ్ గైడ్గా యూస్ చేసుకుని ఎగ్స్ని కలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ కలెక్ట్ చేసిన ఎగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఫ్యూచర్ యూస్కి భద్రపరిచే ప్రొసీజర్నే Oocyte Freezing అంటారు. పేషెంట్కి జనరల్గా వచ్చే క్వశ్చన్స్, మేడం Egg Freezing అయిన తర్వాత మేము న్యాచురల్గా కన్సీవ్ అవ్వమా అని. న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఎబిలిటీ ఉంటే ఫస్ట్ న్యాచురల్గా కన్సీవ్ అవడానికి ట్రై చేసిన తర్వాత ఈ ఎగ్స్ని మనం యూస్ చేయడం అనేది జరుగుతుంది.
రెండోది ఏంటి అంటే Egg Freezing అనేది అడ్వాంటేజెస్ ఎప్పుడవుతుంది అంటే మనం ఒక 3-4 ఇయర్స్ తర్వాత మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నట్లయితే ఈ ఎగ్స్ ఇప్పుడు మనం ఏదైతే ఫ్రీజ్ చేసుకుంటామో వాటికి ఏజ్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ఎగ్స్ ఫ్యూచర్లో మనకి యూజ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది అనమాట. ఇవి Egg Freezing గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు. Thank you viewers.